విష్ణుమూర్తికి నారాయణ, కేశవ, మాధవ, శ్రీపతి అనే పేర్లు ఎలా వచ్చాయో ఈ పద్యం ద్వారా తెలుసుకుందాము. ఇది ఆంధ్రనాయక శతకంలోనిది. నీరు పట్టుగనుంట నారాయణుడవండ్రు, నారాయణాఖ్యాధికారమేమి, బలిసి ఎంతట నీవెగలుగా విష్ణుడవంద్రు, ఆ విష్ణునామ ప్రభావమేమి, ముగురు నీవై వెలుగంగా గేసవుడవండ్రు, కేశవాభిఖ్యా ప్రకాశమేమి, సిరికి మగండవై మెరయ శ్రీపతి వండ్రు, శ్రీపతి నామ ప్రసిద్ధి ఏమి, పెట్టు పేరులనేకముల్ పుట్టు పేరు గురు తెరింగిన నీ మూల మెరుగవచ్చు, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా.